మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈరోజు Kumari twenty one F super duper hit చేసిన మీ ప్రేక్షకులందరికీ నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు నేను ఒక మంచి కామెడీ క్యారెక్టర్స్, నవ్వించే క్యారెక్టర్, చాలా పెద్ద టెన్షన్ ఉండిందనమాట. జనాలు ఎలా యాక్సెప్ట్ చేస్తారో యాక్సెప్ట్ చేస్తారో చేయరో, ఇంత మంచి సినిమాలో హేమను మదర్గా చేస్తారేంట్రా అని తేల్చేస్తారేమో, ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను సంపాదించుకున్న పేరంతా పోద్దేమో, ఇన్ని టెన్షన్స్ ఇన్ని భయాల మధ్యలో ఈ సినిమా రిలీజ్ అయిందండి. సో రిలీజ్ అయిన తర్వాత అందరూ నన్ను మదర్గా యాక్సెప్ట్ చేశారు. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇండస్ట్రీలో పెద్దలందరూ నాకు ఫోన్ చేసి హేమని మన ఇట్లా కూడా క్యారెక్టర్స్ ఇవ్వచ్చు, హేమ ఇలా కూడా యాక్ట్ చేస్తుంది, ఇంత బాగా యాక్ట్ చేసింది మదర్గా, తను ఏ క్యారెక్టర్ ఇచ్చినా చేయగలదు అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో నడుస్తున్న చర్చ అండి. అలాగే మీ మీడియా కానీ, ప్రింటింగ్ మీడియా కానీ, లేదా మీరు కానీ లేకపోతే నేను లేను. సో ప్రతి పేపర్లో కూడా రాసినప్పుడల్లా హేమ క్యారెక్టర్ చాలా బాగా చేసిందని రాశారు. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. తర్వాత మా ఆశీర్వదించాలి, ఈ సినిమా ఇంకా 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 పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you. అసలు ఈ సినిమా ఆపర్చునిటీ ఎలా వచ్చింది అనుకుంటున్నారు? Kumari twenty one F ఇంత పెద్ద సినిమా, ఇంత మంచి సినిమాలో నాకు ఒక మదర్ క్యారెక్టర్ ఇచ్చారు Sukumar గారు అండ్ ప్రతాప్ గారు. ఈ క్యారెక్టర్ నాకు రావడానికి నేను ఎంత కష్టపడ్డానో, ఎంత గ్రౌండ్ వర్క్ చేశాను అంటే, Sukumar గారు క్యాజువల్గా అన్నారు, నువ్వు ఇట్లా అమ్ముల్ బేబీలా అంటే నీకు మదర్ క్యారెక్టర్ ఎలా ఇస్తాను చెప్పు, మా దగ్గర ఒక మంచి మదర్ క్యారెక్టర్ ఉంది అని చెప్పి పొరపాటు నోరు జారారు ఆయన. ఇంకా అంతే, అది నేను పట్టుకున్నాను, నేను ఎందుకు చేయకూడదు, మదర్ అంటే కొంచెం బొద్దుగా ఉండకూడదా, పక్కగానే ఉండాలా, సన్నగానే ఉండాలా అని చెప్పి బాగా గొడవ పడ్డాను ఆయనతో. తర్వాత అలా కాదు హేమ, ఇది బాగా సెంటిమెంట్ క్యారెక్టరు, నువ్వేమో నవ్వించే క్యారెక్టర్స్ నువ్వు బాగా జనాలు యాక్సెప్ట్ చేసేసారు, ఇప్పుడు ఈ క్యారెక్టర్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో తెలియదు, నువ్వు ఎలా ఉంటావో నాకు తెలియట్లేదు అన్నారు. దీనికోసం నేను కాటన్ శారీస్ కొని బ్లౌజులన్నీ కుట్టించి ఆ కళ్ళజోడు పెట్టుకుని ముడి పెట్టుకుని నేను ఫొటోస్ తీసుకుని మళ్ళీ Sukumar గారికి పంపించి, ఫొటోస్లో బాగున్నావు హేమ, కొంచెం ఆ డల్ క్యారెక్టర్లో ఎట్లా ఉంటావు, ఆ సెంటిమెంట్ సీన్స్ ఎలా యాక్ట్ చేయగలుగుతావా అన్నారు. దేవుడా, వన్ మంత్ పట్టిందండి Sukumar గారిని ఒప్పించడానికి. తర్వాత
F. Thank you, thank you so much for making it such a big success. Thank you for all the love. Thank you for all the acceptance. Thank you for all the comments I've been getting ever since the movie has released. I don't think I've ever gotten so much love in my entire <laughs> life as much as I've been getting ever since the movie has released. And I'm very thankful to the audiences. Thank you to all the boys who keep sending me all these comments all the time on Facebook now. I'm very thankful to you all. And I'm very happy that you all have liked me and accepted me as Kumari.
Thank you, Sukumar sir, for believing that I could play Kumari. Thank you for giving me Kumari. Thank you, Pratap sir, for helping and training me how to be Kumari, how to act out whatever comments I've been getting on my performance, on everything that I've done in the movie. It's all because of Pratap sir. He's trained me. And as Hema ma'am also said, he's a fabulous teacher and he's a fabulous director. So you're gonna see a lot of him in the future. And Ratnavelu sir, I don't even know where to tell him. Every, every scene I was watching in the movie, I was just thanking him in my head each time as I was watching the movie. And I'm so, so thankful to Sukumar sir for making the decision of taking Randy sir in this movie, because this did take the movie to another level. And I know I wouldn't have gotten the kind of response I got if it was not for Randy sir. The, uh, D S P sir, you're my favorite, you know it. I don't have to say it. And you've given us a fantastic album. I love it. Everybody I know loves it. The audience loves it. And you have, and one more point I would like to add about D S P sir. While I was watching the movie, I realized the background music of the film was also one of the strongest, strongest points of the film. Thank you, D S P sir, for making that.
ఈ ప్రాజెక్ట్ అనుకున్న నుంచి కూడా అన్నీ సక్రమంగా జరిగి అందరూ ఆర్టిస్టులు, అందరూ టెక్నీషియన్స్, అందరూ మాకు ఒక ఫ్యామిలీ లాగా అందరూ సహకరించి ఈ సక్సెస్ కారణం అయ్యారు. అందరికీ thanks అండి. మీడియా ఫస్ట్ రోజు నుంచి కూడా మేము పిలిచినప్పటి నుంచి ప్రతిరోజు మాకు సహకారం చేస్తూ ఈ సినిమాని మంచి సక్సెస్ దారిలో తీసుకెళ్లారు. మీడియాకి thanks అండి. ఈ సినిమా ఫస్ట్ అనుకున్నప్పుడు Sukumar గారు ఫస్ట్ సినిమా ఇండస్ట్రీకి రాకముందు ఫ్యామిలీలో అతను సంపాదన చాలా ముఖ్యం. ఆ టైంలో నాకు బ్రదర్ గారు రెండు స్టోరీలు చెప్పారు. చెప్పి ఏంటి నాకు ఎందుకు చెబుతున్నావు అని అడిగాను నేను. అడిగితే నేను సినిమా ఇండస్ట్రీకి వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్పారు. అందులో ఇదొక స్టోరీ.
మా ఇన్విటేషన్ని ఇన్వైట్ చేయగానే వచ్చిన మీడియా డెలిగేట్స్ అందరికీ చాలా చాలా thanks అండి. ఇవాళ Kumari twenty one F success గురించి ఆ, మాకు డే వన్ నుంచి బాగా సపోర్ట్ చేసిన మీడియాతో షేర్ చేసుకోవాలి, ముందుగా మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా చాలా thanks. Sukumar గారి విజన్ Kumari twenty one F, ఆయన అనుకున్న ఒక కథని ఆ, చాలా గొప్ప రేంజ్లో తీయాలని చెప్పేసి అని ఆయనకున్న ఆయన పడ్డ తపనకి ఇవాళ వచ్చిన రిజల్టే Kumari twenty one F.
Audience అందరికీ కూడా ఆ, చాలా చాలా పెద్ద thanks అండి. ఎందుకంటే ఈ సినిమా ఇంత పెద్ద హ్యూజ్ బ్లాక్ బస్టర్ హిట్ చేసినందుకు. ఆ, నా మొదటి సినిమా కరెంట్ కరెంట్ తర్వాత ఒక లాంగ్ గ్యాప్ తర్వాత నేను చేసిన ఈ రెండో సినిమాకి ఇంత రెస్పాన్స్ రావడం నిజంగా ఆ, నిజంగా అదృష్టం అండి. And I feel more blessed for this. And ఈ సినిమాని ఈరోజు ఒక్క యూతే కాకుండా టోటల్ ఫ్యామిలీస్ కానీ, ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చి చూస్తున్నారు. అందుకే ఇది ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
ముందుగా మా సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు చాలా thanks. మేము అందరం ఆబ్వియస్ హిట్ అవుద్దని సినిమా చేసాం, కానీ ఇంత పెద్ద హిట్ అవుద్ది అనుకోలేదు. రోజు రోజు కలెక్షన్స్ పెరుగుతూ వస్తున్నాయి. So that's mark for blockbuster actually. So thanks a lot. నిజంగా ఈ సినిమా చేయడం అనేది నాకు చాలా అదృష్టం అండి. బేసిక్గా నాకు తెలిసి ఇప్పుడు ఈ మూడు సినిమాలే, నాలుగు సినిమా కూడా అయిపోయింది అది. కానీ అన్నిటికంటే నేను చేసేటప్పుడు హ్యాపీగా చేసిన సినిమా, అంటే బాగా ఎంజాయ్ చేసిన సినిమా ఇది. దానికి కారణం మా డైరెక్టర్ గారు. నిజంగా మా మా డైరెక్టర్ గారు అండి. చేసేటప్పుడు కూడా నేను ఏ రోజు కూడా ఏ సీన్కి ఈ సీన్ ఎలా చేయాలి ఏంటి కష్టపడి ఏం చేయలేదండి. సెట్కి వెళ్ళాక ఆయన నాకు జస్ట్ షార్ట్ షార్ట్లోకి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో అంటే నాకే నాతో ఎలా చేయించుకోవాలో పర్ఫెక్ట్గా తెలుసు అండి బేసిక్గా. సో ఆయనకు కష్టపడేవారు కానీ నేను నా నా విషయంలో అంటే ఆయన కష్టపడాలని తెలీదు, కానీ నేనైతే మాత్రం అంత కష్టపడలే. ఆయన ఆయన చెప్తే నాకు చేయించుకోగలిగారు ఆయన. సో ఈ సినిమాలో ఏమన్నా బాగా చేశానంటే క్రెడిట్ అంతా ఆయనకి వెళ్ళాలి ఫస్ట్లీ, అండ్ ర్యాండీ గారికి కూడా. అండ్ రెండోది ఏంటంటే ర్యాండీ గారు కెమెరా వర్క్ చేశారు ఈ సినిమాకి. ఆయన కెమెరా ముందు నించోవడం అనేది నాకు ఎప్పటికి కూడా జీవితంలో మర్చిపోలేని విషయం నాకు. అండ్ దేవి గారు మ్యూజిక్ డ్యాన్స్ చేయడం, Sukumar గారు రాసిన డైలాగులు చెప్పడం. సో నాకు ఈ సినిమా తర్వాత ఎన్ని సినిమాలు చేసినా ముందు సినిమాలు చేసినా జీవిత జీవితం అంతా నాకు గుర్తుంచుకో అంటే మర్చిపోలేని సినిమా నాకు ఇది. అండ్ ఇది చాలా కొత్త రకమైన సినిమా అని, కానీ it's basically it's it's unconventional cinema అండి. ఇది ఒక ప్రెజెంట్ వస్తున్న తెలుగు సినిమాలు అనేటివి డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఈ సినిమాని జనాలు యాక్సెప్ట్ చేయడం, ఎంత పెద్ద హిట్ చేయడం అనేది ఇట్స్ బేసిక్గా చాలా మంచి గుర్తు ఇండస్ట్రీ.